ആരാധ്യനേ, പരിശുദ്ധനേ, പരമോന്നത ദൈവമേ, അണയുന്നു ഞാൻ.
హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు బైబిల్ ధ్యానాంశం మీకు ఆల్రెడీ స్టేటస్లో మెన్షన్ చేశాను. అమ్మ మరియ తల్లి గర్భం యొక్క వివరణ. Okay, right. అమ్మ మరియ తల్లి యేసుక్రీస్తు వారిని ఏ విధంగా కన్నదని బైబిల్ చెప్తుందండి? పరిశుద్ధాత్మ ద్వారా ఆమె యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చిందని బైబిల్ క్లియర్గా చెప్తుంది. కానీ కొంతమంది మతోన్మాదులే కావచ్చు, హేతువాదులే కావచ్చు, నాస్తికులే కానీ కొద్దిమంది వేస్తున్న ప్రశ్న ఏమిటంటే, పురుష ప్రమేయం లేకుండా ఒక కన్యక, ఒక స్త్రీ పురుషుని ప్రమేయం లేకుండా ఆమె గర్భము దాల్చగలదా? Is it possible? No. Is it impossible? ఒక స్త్రీ కన్యక, ఒక ఆడామె, ఆమె గర్భం దాల్చాలంటే కంపల్సరీ పురుషుడి ప్రమేయం ఉండాలి అని చెప్తున్నారు చాలామంది. మేబీ అది నిజమే అనుకుందాం కాసేపు. పురుషుని ప్రమేయం ఉంటేనే పిల్లలు పుట్టాలంటే గనక, మరి పురుషుని ప్రమేయము ఉండి భార్య భర్త చాలామంది దాంపత్య జీవితంలో వాళ్ళ సంసార ధర్మం సక్రమంగా నిర్వహిస్తున్నప్పటికీ ఎంతమందికి పిల్లలు పుడుతున్నారండి? భార్య భర్తలకి అందరికీ పిల్లలు పుడుతున్నారా ఈ భూమి మీద? భార్య భర్త, పురుషుని ప్రమేయము, స్త్రీ ప్రమేయము, వీళ్ళిద్దరి ప్రమేయము ఉండి కూడా అందరు గర్భం దాలుస్తున్నారా ఈ భూమి మీద? లేదండి. వీరిద్దరి ప్రమేయము ఉండి కూడా, పురుషుని ప్రమేయము, భార్య ప్రమేయము, వీరు సంసార ధర్మం నిర్వర్తించినప్పుడు వారు అందరు గర్భం దాల్చట్లేదండి. కొద్ది మంది దాలుస్తున్నారు, మరి కొద్ది మంది గర్భం దాల్చట్లేదండి. మరి ఎక్కడ జరుగుతుంది పొరపాటు? పురుషుని ప్రమేయం ఉంటే పిల్లలు పుట్టాలి కదా. ఒకవేళ స్త్రీ ప్రమేయం పురుషునికి, పురుషుని ప్రమేయం స్త్రీకి ఉంటే కనుక పిల్లలు పుట్టాలి కదా. మీరు అంటున్నట్టుగానే ఈ భూమి మీద అప్పుడు అలా ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే, ఆ భర్తలో కానీ భార్యలో కానీ లోపములు ఏమన్నా ఉంటే పిల్లలు పుట్టారండి అని అంటారు. కానీ భార్యాభర్తలు ఇరువురు కూడా వారు ఆరోగ్యంగా ఉండి వారిలో ఎటువంటి లోపం లేకున్నా గొడ్రాలుగా ఉన్నవారు స్త్రీలు ఎంతమంది అండి భూమి మీద? లేరంటారా? చాలామందే ఉన్నారు. ఇక్కడ పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భం దాల్చింది అనేసరికి చాలామంది అది పాసిబుల్ కాదు అంటున్నారు. సైంటిస్టులు కూడా అంటున్నారు, స్త్రీ గర్భం దాల్చాలంటే పురుష ప్రమేయం ఉండాలి. మరి భార్య భర్తలు కొంతమంది ఎందుకు పిల్లలు పుట్టట్లేరు సక్రమంగా ఉన్నా కానీ ప్రశ్నించినప్పుడు దానికి సమాధానం ఎవరు ఇవ్వరండి. అయితే పరిశుద్ధాత్మ ద్వారా ఈమె కుమారుని కన్నదన్నప్పుడు చాలామంది అవమానిస్తున్నారు మరియ తల్లిని. ఆమె వ్యభిచారం చేసి యేసును కన్నది కొంతమంది అంటున్నారు. ఆమె పాపము చేసి యేసయ్యను కన్నది అని అంటున్నారు. రకరకాలుగా అమ్మ మరియ తల్లి మీద నిందలు వేస్తున్నారు. నో ప్రాబ్లం, నిందలు వేసినంత మాత్రాన సత్యం అసత్యం అయిపోదండి. అయితే బైబిల్లో చూసుకున్నట్లయితే అబ్రహాము, శారా వీరిద్దరూ వృద్ధాప్యంలో చేరుకున్నారండి. వీరు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, అబ్రహాము, శారా, మీకు నేను గర్భఫలం ఇస్తానమ్మా, నేను మీకు సంతానం ఇస్తానమ్మా అని దేవుడు చెప్తుంటే ఈ శారా నవ్వుకుందండి. అయ్యో, నాకు స్త్రీ ధర్మము ఆగిపోయింది కదా, ఇప్పుడు ముసల్దాన్ అయ్యాను కదా, పిల్లలు పుట్టడం సాధ్యమేనా అని నవ్వుకుందండి దేవుడు చెప్తుంటే. అబ్రహాం గారు కూడా సాష్టాంగపడి తన మనసులో నవ్వుకున్నాడండి. నాకు 100 ఏళ్ళు వచ్చాయి, ఆమెకు 90 ఏళ్ళు వచ్చాయి, ఈ వయసులో ఈ వృద్ధాప్యంలో మేము పిల్లలు కనగలమా ఆయన చెప్తున్నాడు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. కానీ సైన్స్ పరంగా ఒక ఏజ్ దాటిన తర్వాత పిల్లలు పుట్టరు అని ఆ సైన్సే చెప్తుంది. పురుష ప్రమేయం ఉంటే పిల్లలు పుడతారని ఆ సైన్సే చెప్తుంది. పురుషుని ప్రమేయము స్త్రీ ప్రమేయము ఉంటే పిల్లలు పుడతారు ఖచ్చితంగా అని చెప్తున్న సైన్స్ మరి అందరు కంటున్నారా సైన్స్ చెప్పినట్టుకంటే అందరు కనట్లేదండి. సైన్స్ అక్కడ ఫెయిల్ అవుతుంది. మరి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు పిల్లల్ని కంటారా అంటే లేదండి. ఒక ఏజ్ దాటిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు పుట్టడం సాధ్యం కాదండి. అయితే అబ్రహామును చూసుకున్నట్టయితే, శారాను చూసుకున్నట్టయితే దేవుడు వారి గర్భం తెరిచి, ఆ శారా గర్భం తెరిచి ఆమెకు సంతానం కలుగచేశాడు. అదేవిధంగా మొదటిగా ఆదాము భార్య హవ్వ ఆమె కుమారుని కన్నదండి. కయీనును కన్నది. మొదటి సంతానం కయీనుని కన్నది బైబిల్లో. ఆమె ఆ గర్భం దాల్చినప్పుడు ఆమె అన్న మాట ఏంటంటే, ఇదిగో యెహోవా దయ వలన నేను ఒక కుమారుని కంటిని అన్నది. అంతేగాని ఆదాము నీవు శారీరకంగా నన్ను కలవడం ద్వారా నేను ఒక కొడుకును కన్నానని అనలేదు హవ్వ. అర్థమవుతుందా? ఒకవేళ మగాళ్ళు, మనమండి, మగవాళ్ళు ఎవరైనా సరే నేను నా భార్యతో శారీరకంగా కలిస్తేనే నాకు కొడుకు పుట్టాడు, బిడ్డ పుట్టింది అనే భావజాలం ఉంటే గనక మీకు ఒక ప్రశ్న, మీరు కంటున్న బాబు, ఆమె మీ భార్య గర్భంలో ఉన్న ఆ బాబు ఏ విధంగా ఉన్నాడు? అతని రంగు మీకు తెలుసా? అతను ఎలా పుడతాడో మీకు తెలుసా? ఆయన గుడ్డివాడుగా పుడతాడా? చౌటివాడుగా పుడతాడా?
మూగవాడిగా పుడతాడా? తెలివిమంతుడుగా పుడతాడా? అజ్ఞానిగా పుడతాడా? ఏ విధంగా పుడతాడు అనేది ఒక క్లారిటీ ఉంటుందా? మీరే కన్నారు కదా, మీరే కంటున్నారు కదా, నేను సంసార ధర్మం నిర్వర్తిస్తేనే నాకు పాపో బాబో పుడుతుందని చెప్తున్న తల్లిదండ్రులు, మరి ఆ పిల్లలు బయటికి ఏ విధంగా వస్తారు? వారు గుడ్డివారుగా వస్తారా? తెలివితేటలతో వస్తారా? మూగవారిగా వస్తారా? చెవిటివారుగా వస్తారా అంటే దానికి సమాధానం ఇవ్వగలరా? మరి కంటుంది మీరే కదండి. మీరు పిల్లల్ని కంటున్నప్పుడు మరి మీ పిల్లలు ఎలా పుడతారో మీరు చెప్పగలరా? చెప్పలేరండి. పురుషుని వీర్య కణములు, పురుషుని శుక్రకణములు అమ్మ గర్భంలోకి వెళ్ళి పిండము ఏర్పడుతుంది అని అంటున్నారు. మరి పురుషుని యొక్క వీర్య కణాలు తన బాడీలో పెట్టింది ఎవరు? పురుషుడు తయారు చేసుకున్నాడా ఆ శుక్రకణాల్ని? పురుషుడు తన బ్లడ్ను తయారు చేసుకున్నాడా? పురుషుడు తన దేహాన్ని తయారు చేసుకున్నాడా? లేకపోతే స్త్రీ తన గర్భము ఆమె తయారు చేసుకుందా? ఉదాహరణకు పంట విత్తనం నాటడం రైతు పని, పంట పండాలా లేదా అనేది దేవుని చేతిలో ఉందండి. రాత్రి పడుకోవడం మన పని, ఉదయం కన్ను తెరుస్తామా లేదా అది దేవుని చేతిలో ఉంది. భోజనం చేయడం మన పని, అది అరగల్లా లేదా బయటికి రావాలా లేదా అనేది మన చేతిలో లేదండి. హార్ట్ బీట్ కొట్టుకుంటుంది 24/7. దీని బటన్ ఎవరు ఆపుతున్నారో మనకు తెలియదు, కొట్టుకుంటుంది అనేది ఒక్కటే తెలుసు మనకి హార్ట్. కానీ స్విచ్ ఆఫ్ ఆన్ ఎవరి చేతిలో ఉందో మనకు తెలియదండి. అందుకొరకే పురుష ప్రమేయం ఉంటేనే పిల్లలు పుడతారంటే గనక సంసార ధర్మం నిర్వర్తించడం మన పని, పిల్లలు యెహోవా ఇచ్చు బహుమానం, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఆయన దయ తలిస్తేనే, ఆయన కరుణ చూపిస్తేనే పిల్లలు పుట్టడం జరుగుతుంది. ఇది నిజము. ఆయన ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదండి. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. మనిషికి సాధ్యం కానిది దేవునికి సాధ్యం కాదు అని అనుకుంటే గనక అది అవివేకం అవుతుంది, అది అజ్ఞానం అవుతుంది. మనం ఏ పని చేసినా ఆయన దయ, ఆయన కరుణ లేకపోతే ఏది కూడా జరగదండి. చేయడం అది ఏ పని అయినా సరే, ఏది తీసుకున్నప్పటికీ పని చేయడం మన పని, పని చేయడం వరకు మాత్రమే మన యొక్క పని. దాని రిజల్ట్ దేవుని చేతిలో ఉంటుంది, ఆ బ్లెస్సింగ్ దేవుని చేతిలో ఉంటుంది అనేది అందరము గమనించుకోవాలి. మరి పరిశుద్ధాత్మ ద్వారా ఆమె కన్నదా అంటే కన్నదండి. ఎస్, పరిశుద్ధ పురుష ప్రమేయం లేకుండానే అమ్మ మరియ తల్లి గర్భం దాల్చింది.
దీన్ని అవాస్తవం చేయడానికి మీరు ఎంత గట్టిగా అరిసినా సత్యం అసత్యం అయిపోదు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి పరిశుద్ధాత్మ ద్వారా కన్నది అని సూటిగా అది ఎలా పాసిబుల్ అయిందో మీరు చెప్పండి అని అంటే కనుక, ఆదిలో దేవుడు ఆదామును నేల మంటితో తయారు చేశాడు. నేల మంటితో నరుని సృజించి దానికి జీవవాయువును ఊదగా ఆదాము జీవాత్మ ఆయనను ఉంటుంది. నరుడు జీవం పోసుకున్నాడు, జీవం పొందాడని ఉంటుంది బైబిల్లో. మరి ఈ ఆదాము ప్రక్కటెముకను తీసుకొని ఏం చేశాడండి? స్త్రీనిగా చేశాడు, హవ్వను తయారు చేశాడు. మొదటిగా ఆదామును మట్టి నుండి తీశాడు. ఆదామును మట్టి నుండి తీసిన దేవుడు ఆదాము ప్రక్కటెముక నుంచి హవ్వను చేశాడు. ప్రక్కటెముక తీసుకొని హవ్వను తయారు చేశాడు. వీరిద్దరిని తయారు చేసి మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని అన్నాడు. కానీ ఈ హవ్వ, ఈ ఆదాము వీరేం చేశారంటే మీకు తెలిసిన విషయమే, వాళ్ళు పాపాన్ని కొని తెచ్చుకున్నారు, శాపాన్ని కొని తెచ్చుకున్నారు, మరణాన్ని కొని తెచ్చుకున్నారు, అంధకారాన్ని కొని తెచ్చుకున్నారు, చీకటిని కొని తెచ్చుకున్నారు. ఎవరు? ఆదాము, హవ్వ. దేవుడు కదా ఆమె నిజంగా అంటే ఆదిలో ఆదాము ప్రక్కటెముక నుండి దేవుడు హవ్వను తయారు చేస్తే, క్రొత్త నిబంధనకు వచ్చేసరికి అమ్మ మరియ తల్లి గర్భంలో పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారిని తయారు చేశాడు. అది ఎంత నిజమో ఇది కూడా అంతే నిజము. వాళ్ళు హవ్వ పాపాన్ని కొని తెచ్చుకుంది, ఆదాము పాపం కొని తెచ్చుకున్నాడు, వారు అంధకారాన్ని కొని తెచ్చుకున్నారు, శాపాన్ని కొని తెచ్చుకున్నారు, ఆ పాపాన్ని, ప్రతి విధమైన దేవుని నుండి ఆ ఎడబాటును కొని తెచ్చుకున్నారు. అయితే అమ్మ మరియ తల్లి ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు వారిని ఆమె గర్భంలో నుంచి తీసుకొచ్చి నిత్య జీవాన్ని తీసుకొచ్చాడు, మరణాన్ని తొలగించాడు, శాపాన్ని తొలగించాడు, పాపాలను తొలగించాడు. ఆదిలోనే దేవుడు చెప్తున్నాడు, ఆ సాతానుతో అంటున్నాడు, నీ సంతతికిని స్త్రీ సంతతికిని వైరం పుట్టించెదను. ఆ స్త్రీ ఎవరో తెలుసా? అమ్మ మరియ తల్లి. అక్కడే మెన్షన్ అయింది. ఎప్పుడైతే
ആരാധ്യനേ, പരിശുദ്ധനേ, പരമോന്നത ദൈവമേ, അണയുന്നു ഞാൻ തിരുമുൻപിലായി, അലിവോടെ എന്നെ നോക്കണമേ. ആരാധ്യനേ, പരിശുദ്ധനേ, പരമോന്നത ദൈവമേ, അണയുന്നു ഞാൻ തിരുമുൻപിലായി, അലിവോടെ എന്നെ നോക്കണമേ.